హలో అందరికీ నమస్కారం. చాలామంది అయితే చపాతీలు అస్సలు మెత్తగా రావట్లేదు అనుకుంటారు. ఎందుకు వస్తాయండి? మనం పిండి మంచిగా కలిపితేనే కదా మరి మెత్తగా వచ్చేది. మరి మెత్తగా రావాలి చపాతీలు, సాయంత్రం వరకు కూడా మెత్తగా ఉండాలి అనుకుంటే ఈ వీడియో తప్పకుండా చూడాల్సిందే. మరి చపాతీలు చేస్తే మంచిగా పొంగాలి, ఇలా మెత్తగా ఉండాలి. చూసారా, పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. అప్పుడే చపాతీలు మెత్తగా ఉంటాయి. మనం ఏ కర్రీతో తిన్నా కూడా చాలా చాలా బాగుంటాయి. పిండి కలిపేటప్పుడు మాత్రం దానిలో మనం వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ రెండు కంపల్సరీ వేయాలి. ఒక్కటైతే అందరు వేస్తారు, అదేంటంటే ఉప్పు. ఉప్పు అని చెప్తుంది ఏంటి అనుకుంటున్నారా? మరి అంతే కదండి, ఉప్పు వేస్తే చపాతీలు గట్టిగా వస్తాయని కొంతమంది ఉప్పు వేయరు. కానీ కొద్దిగా కొంచెమైనా కూడా మనం ఉప్పు కంపల్సరీ వేయాల్సిందే. మరి సెకండ్ ఇంగ్రీడియంట్ ఏంటి? అదేనండి నూనె. నూనె గనక వేస్తే మంచిగా మెత్తగా వస్తాయి చపాతీలు. ఎందులో వేయాలి నూనె? పిండి కలిపేటప్పుడే వేయాలి నూనె. ఒక్క పావు గనక లేదా ఒక స్పూన్ గనక పిండి వేసి మంచిగా కలిపి చక్కగా ఒక 10 మినిట్స్ అయినా కూడా నానబెట్టాలి. అలా నానబెట్టిన తర్వాత మనం చపాతీలు చేస్తే తాల్చడం కూడా చిటికెలో అయిపోతుంది. ట్రై చేయండి. ఈరోజైతే హలీం తెచ్చుకున్నామండోయ్, చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా హలీం తిన్నారా? తినని వాళ్ళు ఉంటే, నాన్ వెజ్ తినే వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. మంచి హై ప్రోటీన్ ఫుడ్ అన్నమాట. మాకైతే బాగా నచ్చిందండి. పైన గ్రేవీ కూడా ఇచ్చాడు, చికెన్ గ్రేవీ అంట. చాలా బాగుంది. గ్రేవీతో ఎప్పుడు ట్రై చేయలేదు, ఈసారి అయితే గ్రేవీ కూడా తీసుకొచ్చారు. చాలా చాలా టేస్టీగా ఉంది. రంజాన్ స్పెషల్ కదా మరి.